అభిషేకాలు ఎందుకు చేస్తారు? ఫలితాలేంటి? ఆలయాల్లోని విగ్రహాలకు అభిషేకాలు చేస్తారు. అభిషేకాల ద్వారా ఆలయాల్లో శుద్ధి చేయడం పరిపాటి. అభిషేకాలకు పలు వస్తువులు, పదార్థాలను ఉపయోగిస్తారు. ఆలయాల్లో జరిగే అభిషేకాలకు వస్తువుల్ని, వివిధ పదార్థాలను సమర్పించుకునే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఆలయాల్లో జరిగే అభిషేకాల ద్వారా లభించే ఫలితాలేంటో పరిశీలిస్తే, నువ్వుల నూనెతో abhishekam చేస్తే సుఖసంతోషాలు చేకూరుతాయి. ఆవు పాలతో abhishekam చేయిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. ఆపు పెరుగుతో abhishekam చేయిస్తే సంతాన వృద్ధి చేకూరుతుంది. పంచదారలో abhishekam చేయిస్తే శత్రువులు నశిస్తారు. విభూతితో abhishekam చేయిస్తే భోగభాగ్యాలు, మోక్షం సిద్ధిస్తుంది. శంఖువు ద్వారా నీటితో abhishekam చేయిస్తే శత్రు భయం ఉండదు. చందనం, పన్నీరు, సుగంధ ద్రవ్యములను కలిపి abhishekam చేస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. కలస జలంతో abhishekam చేస్తే కార్యానుసిద్ధి చేకూరుతుంది. మామిడి పండుతో abhishekam చేయిస్తే అనుకున్న కార్యాల్లో విజయం సొంతమవుతుంది. స్వర్ణాభిషేకం చేయిస్తే లాభాలు చేకూరుతాయి. పంచామృతం, కలకండ, పంచదార, నెయ్యి, పండ్లు, తేనె తో abhishekam చేయిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కొబ్బరి బొండాంతో abhishekam చేస్తే కుటుంబంలో కలహాలుండవు. చందనంతో abhishekam ద్వారా ఐశ్వర్యం చేకూరుతుంది. పచ్చిబియ్యం పిండితో abhishekam చేస్తే అప్పుల బాధ తీరిపోతుంది. చక్కెర రసంతో abhishekam చేయిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. తేనెతో abhishekam సుఖసంతోషాలను ప్రసాదిస్తుంది. అరటిపండుతో abhishekam సుఖమయ జీవితాన్ని ప్రసాదిస్తుంది. అన్నంతో abhishekam చేస్తే రాజభోగాలు చేకూరుతాయి. సుగంధ ద్రవ్యాలతో abhishekam సర్వసంతోషాలను ప్రసాదిస్తుంది. నిమ్మరసంతో abhishekam చేస్తే పగ తీరుతుంది. ఏ రోజున ఏ దేవుడికి abhishekam చేయాలి? వినాయకుడు ఆదివారం, పరమేశ్వరుడు సోమవారం, సుబ్రహ్మణ్య స్వామి మంగళవారం, విష్ణుమూర్తి బుధవారం, గురువారం దత్తాత్రేయ అమ్మవారికి శుక్రవారం, కృష్ణుడికి శనివారం, ఉపగ్రహాలకు ఆదివారం, దుర్గాదేవికి మంగళవారం అభిషేకాలు చేయించాలని పురోహితులు చెబుతున్నారు.